జై శ్రీరామ్. రామచంద్ర రామభద్ర అహిమాం శరణు తండ్రి శరణు. అక్కడ గ్రామస్తులందరిలో నుంచి ఇంకొక వ్యక్తి కూడా పైకి లేచాడు. ఆ వ్యక్తి, గురువు గారు, నాకు కూడా రాత్రులు నిద్ర సరిగా రావడం లేదు, ఏదో భయం కల్పించేటటువంటి కలలు వస్తున్నాయి, అనేక విధాలైనటువంటి ఈ కలలు నన్ను భయపెడుతున్నాయి. ఆ భయం వల్ల ఆలోచనలు నిద్ర సరిగా పడటం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, నాకెందుకు ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు వస్తున్నాయి, నేనేం చెయ్యాలి? నైనా నీవు బాగానే ఉన్నావు, అన్నీ బాగుంది, నీకు మాటలు, నీ యొక్క చేతలు, నీ ప్రవర్తన కూడా ఎటువంటి తేడాలు లేవు. కానీ నీలో జరిగే ఒక మానసిక సంఘర్షణ నిన్ను దీనికి గురి చేస్తుంది. ఆ సంఘర్షణ ఏంటి అని నేను అడగను, ఎందుకంటే అది కుటుంబానికి చెందిన సంఘర్షణ అయి ఉండవచ్చు, లేదా వ్యాపారానికి సంబంధించినటువంటి సంఘర్షణ అయి ఉండవచ్చు, లేదా నీవు మనుషులతో బాంధవ్యాలు, వాళ్ళతో ఏర్పరచుకున్నటువంటి సంబంధాల వలన కూడా అది ఒక సంఘర్షణలాగా నీలో మారిపోయి అది ఉద్రిక్తను కలగజేస్తూ నిత్యం నీకు నిద్ర లేకుండా చేస్తూ ఉంటుంది. ఆలోచనలే అన్నిటికీ మూల కారణం. అలాంటి ఆలోచనలు నిరోధించాలి అంటే దీనికి ఒకటి ఒకటి దారి ఏమిరా అంటే దైవాన్ని ఆశ్రయించడం, తర్వాత వైద్యుల సలహాలు కూడా తీసుకోవడం. ముఖ్యంగా ఈ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు కొన్ని మాటలు చెప్తారు మీకు. ఆ మాటలు ఏమంటే, యోగం కూడా అదే చెప్తుంది, యోగశాస్త్రం అట్లాంటివి ఉన్నాయి. వితర్క భావనే ప్రతిపక్ష భావన, సాధన పాదం 33వ సూత్రం. వితర్క భావనే ప్రతిపక్ష భావన. ఎప్పుడైతే మనకు వ్యతిరేకమైన ఆలోచనలు వస్తూ ఉన్నాయో, మనల్ని బాధిస్తూ ఉన్నాయో, పీడిస్తూ ఉన్నాయో, మనం వెంటనే గ్రహించాలి, ఇవి మనకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఇలాగా అంటే రాను రాను మెదడు బలహీనమైపోయి, ఆ మెదడు బలహీనమైపోవడం నాకు రక్త ప్రసరణ ఆగిపోతుంది. రక్త ప్రసరణ సరిగా లేకపోతే మతి మందగిస్తుంది. మతి మందగించినప్పుడు ఆ శరీరంలో ఉండే అవయవాలన్నీ కూడా సహకరించవు. ఎందుకు? ఇది కేంద్ర నాడీ మండల వ్యవస్థ. ఈ కేంద్ర నాడీ మండల వ్యవస్థలోనే అంతా కూడా నిక్షిప్తమై ఉంది. మానవుని సమస్త సంపూర్ణ ఆరోగ్యం అంతా కూడా ఈ యొక్క కేంద్ర నాడీ మండలంలో నిక్షిప్తమై ఉంది. అంటే మెదడులో, బ్రెయిన్, కేంద్ర నాడీ మండలం మన శరీరానికి విద్యుత్ సరఫరా చేసేటటువంటి, మన చేతులు ఆడాలంటే బల్బులు, ఈ బల్బులు వెలగాలంటే అక్కడ స్విచ్ ఆన్ చేయాలి. అక్కడ స్విచ్ ఆన్ చేస్తే మన చేతులు కలపంటే కదులుతుంది, పట్టుకోమంటే పట్టుకుంటుంది, కొట్టమంటే కొడుతుంది. అదేవిధంగా అన్ని అవయవాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అన్నీ కూడా ఎవరు సలహాలు ఇస్తున్నారు వాటికి? ఈ యొక్క మెయిన్ బోర్డు, మెయిన్ స్విచ్. ఈ మెయిన్ స్విచ్ ఆపేస్తే మొత్తం శరీరం ఆగిపోతుంది. ఆ మెయిన్ స్విచ్లో చిన్న చిన్న స్విచ్లు ఉంటాయి ఒక్కొక్క భాగానికి. కంటికి ఒక స్విచ్, నోటికి ఒక స్విచ్, చేతులకు కాళ్ళకు అన్నిటికీ ఒక్కొక్క స్విచ్ బోర్డులు ఉంటాయి. ఆ స్విచ్లు నొక్కినప్పుడే వెలుగుతాయి, లేదంటే వెలగవు. ఆ స్విచ్ కానీ చెడిపోయింది అనుకో, ఇంట్లో కరెంట్ స్విచ్ చెడిపోతే మనం రిపేర్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ స్విచ్ చెడిపోతే అది రిపేర్ చేసుకోవడానికి చాలా కాలం పడుతుంది. రిపేర్ అయినా అవ్వచ్చు, రిపేర్ కాకపోయినా కూడా పోవచ్చు, మనం ఏం చేయలేము. కనుక దీనికి యోగశాస్త్రంలో ఏం చెప్తారంటే వితర్క భావనే ప్రతిపక్ష భావనం. నీలో ఎప్పుడైతే భయాన్ని కలిగించే ఆలోచనలు వస్తున్నాయో, నీలో ఎప్పుడైతే వ్యతిరేక ఆలోచనలు వస్తున్నాయో, దానికి భయపడి, దీనికి భయపడి, వారికి భయపడి, వీరికి భయపడి ఎవరు ఏం చేస్తారని ఆలోచనలు వస్తున్నాయో, అవి వచ్చినంతకాలం మనం ఏమి చేయలేము. మరి ఏం చెప్తుంది సూత్రం? వితర్క భావనే ప్రతిపక్ష భావనం. ఏ సమస్య అయినా రాని, ఏ భయమైనా రాని, ఏం చేస్తుంది నన్ను? ఆలోచనలు వచ్చినంత మాత్రం ఏం జరుగుతుంది? ఆలోచనలు వచ్చినంత మాత్రాన భయపడ్డం దేనికి? ఎవడో నన్ను చంపేస్తాడని భయం ఉంటుంది నీకు. చంపేస్తాడనే భయం ఉన్నప్పుడు వాడిని ఊహించుకుంటావు, ఏమో నీకు నువ్వే ఊహించుకుంటావు. వాడు ఏడదారిలో పోతుంటే కత్తెత్తుకొని పొడి చేస్తాడేమో, లేకపోతే వచ్చిన తుపాకీ కాల్ చేస్తాడేమో, అన్నీ ఏమో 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 ఏమో. చిన్న సమస్యకు కూడా ఏమో ఏమో కొండ అంత అయిపోయి కూర్చుంటారు. ఏమో ఏమో వదిలే, ఏం కాదు కాదు అనుకో, కాదు కాదు అనుకో, నీ ప్రవర్తన మార్చుకో. నీ శత్రువులు ఎవరో ఉన్నారు, నిన్ను ఏదో చేస్తామన్నారు, వెళ్ళి నాయనా నమస్కారం, నీకేం కావాలో చెప్పు, నన్ను ఏం అనద్దురా బా స్వామి బాబు అని అడుక్కో. దాసుడి తప్పులు దండంతో సరే ఏమైపోతుంది, అతనికి లోపల కొంచెం క్షమాగుణం ఉంటుంది. సరే నిన్నేమనను, నాకు ఇది ఇయ్యాల్సి అలా పారేసేసి కాంచానం కర్మ విమోచనం. లేదు ఎవరికి నువ్వు ఏదైనా హానికరమైన మాటలు చెప్పి ఉంటే, ఎవరినైనా నీవు బాధించి ఉంటే, హింసించుంటే క్షమాపణ అడుగు పోయి. అక్కడికి నీ యొక్క ప్రశాంతత చెడగొట్టే ఆలోచనలు రావు. ఇంకా వేరే ఏదైనాటువంటి ఈ ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక దుఃఖాలను చేరుపు భయాలు, భూకంపం వస్తుందేమో, ఇల్లు కూలిపోతుందేమో, వరదలు వస్తుందేమో, నా ఇల్లు కొట్టుకుపోతుందేమో, ఇలాంటి భయాలు వస్తే దానికి ఎవరు ఏం చేయలేరు. ఏమి రావు. భగవంతుడు ఏం చేస్తే ఆయన ఏ సంకల్పిస్తే ఆయన సంకల్పానుసారం జరుగుతుంది. కానీ మనం అనుకున్నది జరుగుతుందా? అలా అయితే మన దేవుడు ఎందుకు మనం అనుకున్నంత జరిగిపోతా ఉంటే? కనుక నీవు అలాంటి భయాలు వద్దు. భయాలు వచ్చినప్పుడంతా ఏం చేస్తావు? 18 సార్లు ఒక భయం వచ్చింది, ఎడో చీకట్లో దెయ్యం ఉంది, ఇంట్లో పగలేని దెయ్యం రాత్రులు ఎందుకు వచ్చి ఉంటుందో అర్థం కాదు.
ఆ దెయ్యం కూడా మగ దెయ్యాలు ఉండవు, ఆడ దెయ్యాలే ఉంటాయి. లేదా ఇక్కడ ఒకటి రెండు చిన్న మగ దెయ్యాలు రావచ్చు. లేదంటే ఏనుగు దెయ్యము, లేకపోతే కుక్క దెయ్యము, లేకపోతే నక్క దెయ్యము, లేకపోతే పిల్లి దెయ్యము, అవి దెయ్యాలు కావా? వాటికి ఆత్మలు ఉన్నాయి కదా, అట్లా కూడా జీవం ఉంది కదా. మరి ఆ దెయ్యాలు అన్నీ ఎందుకు రావు? మానవ దెయ్యాలే మనకు వస్తూ ఉంటాయి మన దగ్గరికి. ఈ మానవ దెయ్యాలు రావడం అనేది మనల్ని బట్టి పీడించే సమస్య. దెయ్యాలంటూ వేరెవరో కాదు, మనల్ని ద్వేషించే వాళ్ళు, అసహించుకునే వాళ్ళు, ఈర్ష్యపడే వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకు కళల్లో దెయ్యాల్లాగా భూతాల్లాగా కనబడుతుంటారు. వాళ్ళందరినీ పట్టించుకుంటూ వదిలేస్తే ఏ బాధ లేదు. ఎవరి కర్మనైనా పోండి, నేను హాయిగా ఉంటాను అంటే అది ఇవి మనకు వయసులో ఉన్నప్పుడు లేదా కర్మలు చేస్తున్నప్పుడు ఇట్లాంటివి ఉండలేవు. ఎందుకు? పనులు చేయాలి, అందరితో సంబంధాలు ఉండాలి, అన్ని పనులు చేయాలి, అన్ని పనులు జరగాలి, జీవనానికి తిండికి సంపాదించుకోవాలి. అలాంటప్పుడు సంబంధ బాంధవ్యాలను మంచిగా పెట్టుకోవాలి. అజాత శత్రువు అయిపోవాలి. అజాత శత్రువు కాకపోయినా శత్రుత్వం నిర్మూలించుకుంటూ పోతే సరిపోతుంది. నిర్మూలించడం అంటే శత్రువుని చంపడం అని కాదు, వాడిని హింసించడం అని కాదు. వ్యోమనం అడుక్కుంటే అయిపోతుంది, ఏమవుతుంది? అహం అడ్డు వస్తుంది. అడుక్కుంటే నీదేం పోయింది? అయ్యో చెప్పు మాట కదా, నానా నేను చేసిన తప్పు క్షమించు అనేసి అయిపోతుంది కదా. ఆహా, వాడికి నేనేం క్షమాపణ చెప్పాలి, వీళ్ళకి నేను క్షమాపణ చెప్పాలి, వాళ్ళే నా కాళ్ళ దగ్గరికి రావాలి. ఇలాంటి అహంకారంతో మూర్ఖంతో మాట్లాడే మాటలు వాళ్ళకి ఎప్పుడూ ప్రశాంతత ఉండదు. నీవు చెప్పినటువంటి పద్ధతే ఉంటుంది. కనుక ఆలోచనకు వ్యతిరేక ఆలోచన చేయి. నీకు ఎవరి మీద ద్వేషం కలిగిందంటే నేను ఎందుకు ద్వేషించాలి? అతను ఏమన్నా చేసి ఉండని, మేమైనా మన ఆలో ఎందుకు ద్వేషం రావాలి? అతను పనికిరాని వెధవైతే నేను ఎందుకు వెధవ కావాలి? అతను దుర్మార్గుడైతే నేను దుర్మార్గుడు కావాలి? ఇలా ప్రతిదీ ఆలోచించుకోవాలి. ఎవరో దొంగతనం చేయడం వచ్చారు ఇంట్లోకి, చేతనైతే వాడు ఎదుర్కొంటాము, లేదంటే పక్కన వాళ్ళు సహాయం చేస్తాం, పిలిపిస్తాము. అంత మాత్రం దొంగను వాడిని గుర్తుపట్టుకొని వెతికిపోయి పట్టుకొని వాడి వెతకాలని నిరంతరం తిరగడం దేనికి? దానికి రక్షణ శాఖ ఉంది. రక్షణ శాఖ చెప్తే వాళ్ళు చూసుకుంటారు. దేనికి సంబంధించిన శాఖ, దేనికి సంబంధించిన శాఖను దానికి ఉండ వాళ్ళు చెప్పేస్తే వాళ్ళు చూసుకుంటారు కదా. ఎంత మన నెత్తిన ఎందుకు వేసుకోవడం? కనుక ఈ మానసిక సమస్యలు అంటే భయాలన్నింటినీ భగవంతుని నెత్తిన వేసేసేసుకోవాలి. భగవంతుని నెత్తిన వేయడం అంటే నీలో నువ్వే ధైర్యం చెప్పుకునేవాడు, నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవడం. నేను ఒంటరి వాడిని అయిపోయినా నాకేం లేదు అనుకోవద్దు. నీ వెనకాల అనేక మంది ఉన్నారు నేను కాపాడడానికి. వాళ్ళు ఎవరు అంటే నువ్వు చేసుకున్న పుణ్యం వలన నీ వెనకాల నారాయణ శక్తులు, ఈశ్వర శక్తులు, ఆదిపరాశక్తి శక్తులు అనేకం కాపలాగా వస్తుంటే నేను రక్షించడానికి. గుర్తుపెట్టుకో. నువ్వు పాపాత్ముడైతే నీ వెనకాల అవి ఉండవు, దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి దుర్మార్గ శక్తులన్నీ కాసుకుంటాయి. ఎప్పుడు దొరికితే అప్పుడు స్వాహా చేస్తాయి అవి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తాడు, చెప్పలేదంటనక పొయ్యేరు నరులార మీరు, సద్గురుని చేరి మ్రొక్కితే బ్రతుక నేర్చేరు. చెప్పలేదంటనక పొయ్యరు తప్పకున్నది గురుని వాక్యము, చెడ్డదోవుల పోవు వారిని చప్పరించి మృంగు శక్తులు వెనుకనే వస్తున్నాయని చెప్పలేదంటనక పొయ్యేరు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర యొక్క అద్భుత గీతం. ఎవరో మంచి గురువు, ఎవరో వైద్యుడు మంచి వైద్యుడు, అందరూ గురువులే. వైద్యం చేసేవాడు గురువే, మనకు జ్ఞానబోధ చేసేవాడు గురువే, మన తల్లిదండ్రులు గురువులే, ప్రథమ గురువులు వాళ్ళు. భగవంతుడు గురువులకే గురువు. మరి ప్రతి ఆలయానికి పో, కూర్చో కాసేపు, ఆ దేవుడిని మనం చూడు, ఆయన కింద నుంచి పై వరకు చూడు, ఆయన పాదాలను ముందు చూడు, పాదాల నుంచి తల వరకు చూడు, ఆయన రూపలావణ్యాన్ని లోపల ఊహించుకో, కళ్ళు మూసుకో, ఆ రూపలావణ్యాన్ని ధ్యానిస్తూ ఉండు, ధ్యానం అవుతుంది, నీ సమస్య పోతుంది, నీకు భయం పోయే లోపల ధైర్యం వస్తుంది, సమస్యల్ని అలా ఎదుర్కోవాలో శక్తి వస్తుంది, జ్ఞానం వస్తుంది, ఏం చేస్తే సమస్యలు ఎదుర్కోవచ్చు తెలిసిపోతుంది. ఇలాంటివి మనం వెతుక్కుంటూ చేసుకోవాలి. అంతేకాని నాకు భయపోయిందని చెప్పి ప్రతి ఒక్కరికి నాకు భయం చెప్పుకుంటా పోయినావు అనుకో, నీ బలహీనత ఏమో అందరికీ అర్థమైపోతుంది. నీలో ఉండే బలహీనత ఏమనేది అందరికీ తెలిసి వాళ్ళు ఏం చేస్తారు, ఇదిగో తోక అంటే అక్కడ పులి ఉంది అంటే ఒక చిన్న సమస్యను భూతద్దంలో పెట్టి వాళ్ళు భూతం ఉంది, వాడి దగ్గరికి పోవద్దండి, ఎవరు పోతారు? ఆ పరిస్థితికి రావద్దు. నీవు నీ మనసును నువ్వే నియంత్రించుకో. ఏదైతే భయం అనేది వస్తుందో నీ మైండ్ నీ మనసులోంచి వస్తుంది, నీ బుర్రలో నుంచి వస్తుంది. కనుక నువ్వు నీ బుర్రకు నువ్వు మళ్ళీ ఒక మాటలు చెప్పు, అయ్ ఏం చేయలేరు, ఏమి కాదు, ఏమీ ఎవ్వరు లేరు, భగవంతుడు కాపాడతాడు, లేదా నాకు ఎవరు సాయం చేసేవాడు కాపాడతాడు, భగవంతుడు ఉన్నాడు కాపాడతాడు, పరమేశ్వరుడు ఉన్నాడు కాపాడతాడు. ఒక 18 సార్లు అనుకో, ఆ ఆలోచన వెళ్ళిపోయి నీకేమవుతుంది, ఇది మిగులుతుంది, భగవంతుడు నన్ను కాపాడతాడు. ఆలోచనలు మనం పెంచుకునే కొద్దీ అవి అలవాటు అయిపోయి ఉంటుంది. అక్కడ దాన్ని తీసేయాలంటే దానికి వ్యతిరేకమైన ఆలోచనలు నువ్వు సృష్టించుకుంటూ ఉన్నావు అనుకో. పతంజలి మహర్షి గారు చెప్పేటటువంటి ఒక అద్భుతమైన సూత్రం ఇది, మానసిక వైద్య సూత్రం ఇది. నిత్యం నువ్వు నీ బలవంతుడిని శక్తివంతుడిని అనుకో, నువ్వు సన్నగా బక్క బక్కగా ఎముకల గుళ్ళ ఉన్నా కూడా కొంతకాలానికి భీముళ్ళలాగా తయారవుతావు. అలా అయిన వాళ్ళే మానసిక శక్తుల్ని ఎవరైతే కూడా తీసుకుంటారో వాళ్ళే గొప్పవాళ్ళు అవుతారు, వాళ్ళే అధిక శక్తివంతులు అవుతారు, వాళ్ళే జ్ఞానవంతులు అవుతారు. ఏవేవైతే సాధిస్తున్నారో అందరూ కూడా లోపల ఇలాంటి ఆలోచనలు పెంచుకోవడం వల్లే అవుతున్నారు అనేది మాత్రం మర్చిపోవద్దు. గొప్ప స్థాయికి వెళ్ళారు అంటే వాళ్ళ మనసులో వాళ్ళకి వాళ్ళే కౌన్సిలింగ్ చేసుకుంటారు. అంటే లోపల ఏదో ఆ మాటల్ని అనుకుంటారు, సాధించాలి, నేను చెయ్యాలి, సాధించాలి, నేను చెయ్యాలి. ఆ పట్టుదల నక్షత్రాలు అందుకోలేకపోయినా కనీసం మబ్బుల స్థాయికైనా ఎదగలుగుతాం. కనుక ఆకాశాన్ని అందుకోవాలని ఆలోచన ఉండాలి. ఆలోచన ఉండడం వలన కనీసం మబ్బులను తాకే ఆలోచన వస్తుంది. ఇలాంటివన్నీ మన ఆలోచనలకి మనమే సమాధానం చెప్పుకుంటూ ఉంటే, వాటికి వ్యతిరేకంగా మనం చెప్పుకుంటూ ఉంటే అది వెళ్ళిపోతుంది, ఇది ఉండిపోతుంది. గుంటలో మురికి నీరు ఉంది, మురికి నీరు కంపు కొడుతూ ఉంది. అది పోవాలంటే ఏం చేయాలి? కంపు భరిస్తూ ఉంటావా? అది బాగా శుభ్రంగా తోసేసేసి మంచినీళ్ళు పోసినాం అనుకో, ప్రశాంతంగా ఉంటుంది, తేట తెల్లంగా ఉంటుంది. మనసు కూడా అంతేనాయనా అని చెప్పి ఓం నమో నారాయణం విశ్వం నారాయణం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.